ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. ఈరోజు మనము Sri thulasi ఆస్ట్రోయోగా నుంచి మాట్లాడుతున్నాను. రాశి చక్రం తీసుకున్నట్లయితే పదహైదవ తేదీ వృశ్చికే బుధ, డిసెంబర్ పదహైదు రెండు వేల ఇరవై నాలుగు వృశ్చిక రాశిలోకి బుధుడు వస్తాడు వక్రం వదిలేసి. నెక్స్ట్ పదహారున కుంభంలోకి శుక్రుడు వస్తారు వక్రించి. ఇక్కడున్న శుక్ ఇక్కడ మనకు ఎన్ని రోజులు మకరంలో ఉన్న శుక్రుడు వచ్చేసరికి కుంభం ప్రవేశం చేస్తారు. ఎప్పుడు ఈ యొక్క పదహారు పన్నెండో నెల పదహారో తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఈ మకరం నుండి కుంభంలోకి వెళ్ళి అక్కడ వక్రంలో ఉంటాడు. నెక్స్ట్ ఇప్పుడు కన్యారాశి తీసుకుంటే వీరికి సప్తమాధిపతి అయినటువంటి కేతు వచ్చేసి రాశిలో ఉన్నాడు. ఏం ఆలోచించాలో ఏం చేయాలో తోయదు. వినాయకునికి పూజలు చేసుకోవాలి, అప్పుడే క్లియర్ అవుతుంది. నెక్స్ట్ మీకు లాభాధిపతి అయినటువంటి చంద్రుడు రెండో ఇంట్లో ఉన్నాడు. మీ కుటుంబంలో మిమ్మల్ని మీ తల్లిలాగా, తల్లి కంటే ఎక్కువగా చూసుకునే వాళ్ళు జీవిత భాగస్వామి కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, పిల్లలు కావచ్చు, మిమ్మల్ని పరిస్థితుల్ని మీ పరిస్థితుల్ని అర్థం చేసుకొని మిమ్మల్ని ఆ స్థాయిలో ఉంచుతారు. నెక్స్ట్ కన్యారాశి వారికి వ్యయాధిపతి, రెండో ఇంటి అధిపతి, దశమాధిపతి తృతీయంలో బుధాదిత్య యోగంలో ఉన్నారు. బిజినెస్ శుభ్రంగా తీసుకుంటుంది, కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటారు, మార్పు చేస్తారు. లాభాలను కూడా అదే రేంజ్లో మీరు బేర్ షేర్ చేసుకోగలుగుతారు సొసైటీ నుండి. చక్కని జీవితం ఏర్పడడానికి బిజినెస్ అయినా ఉద్యోగమైనా ఈ యొక్క కన్యారాశి వారికి ఇది కరెక్ట్ అని చెప్పుకోవచ్చు. మీకు కన్యారాశి వారికి చతుర్థాధిపతి అలాగే సప్తమాధిపతి అయినటువంటి యొక్క గురువు రా ఇక్కడికి వచ్చేసరికి మీకు నైన్త్ హౌస్లో ఉన్నాడు. పుణ్యక్షేత్ర దర్శనం, దూర ప్రాంత ప్రయాణాలు కొంత రిలాక్సేషన్ ఇస్తాయి. కాకపోతే భార్య యొక్క హెల్త్, తల్లి యొక్క హెల్త్ గమనించుకోవాలి. తల్లి భర్త భార్యల ఆరోగ్యం ఏదైనా, ఎందుకంటే మీకు సప్తమాధిపతి చతుర్థాధిపతి, చతుర్థం మాతృ మాత్రం మాతృ, సప్తమం వచ్చేసి భార్య, బయట వాళ్ళు. వీళ్ళు వచ్చేసి మీకు ఈ యొక్క దశమ సారీ భాగ్యస్థానంలో పడ్డాడు. వాళ్ళ ద్వారా లాభాలు వస్తాయి. కానీ ఈయన ఈ స్థాయిలో ఈ కే కేతు ఇక్కడ ఉన్న డిస్టర్బెన్స్కు ఇవన్నీ తగ్గించడానికి ఉపయోగపడుతూ ఉద్యోగంలో కూడా మీకు మార్పులు తీసుకురావటానికి కొంత కోఆపరేట్ చేస్తూ ఉంటాడు. కానీ వీళ్ళిద్దరి హెల్త్ విషయంలో కేర్ఫుల్గా ఉండాలి. కొద్ది రోజుల్లో ఆయన మీకు పదవ దశమ కేంద్రంలోకి వచ్చినప్పుడు అప్పుడు కొంత ఇంకా మంచి బలాన్ని ఇస్తాడు. బిజినెస్లోనైనా, వారి ఆరోగ్యం విషయమైనా, జీవిత భాగస్వామి హెల్త్ అయినా, తల్లిగారి హెల్త్ అయినా మీకు సృజనాత్మక శక్తిని ఇస్తాడు, దీర్ఘమైన ఆలోచనలను ఇస్తాడు. అలాగే కేతువుని చూస్తున్నాడు కదా, పంచమ కేతువుని చూస్తున్నాడు కాబట్టి కన్యారాశి వారికి గురుబలం అంటే జీవిత భాగస్వామి స్త్రీలు, తల్లి అయినా స్త్రీ అయినా కూతురైనా వారి ఆలోచనలు మీకు మంచిని కలగజేస్తాయి. ఉన్న భావదారిద్ర్యం అంతా ఎక్కడ వచ్చేసిందంటే మీకు రాహు ఉన్నాడు సప్తమంలో. సొసైటీలో మీకంటే తక్కువ స్థాయి వాళ్ళ సలహాలు, వాళ్ళ చేతలు మీకు ఘర్షణకి వెళ్ళటానికి ప్రయత్నిస్తారు. అవి ముందే మీకు కొంతమందికి ఎఫెక్ట్ అయి ఉంటుంది. ఈ పీరియడ్లో ఇంకాస్త అవి ప్రబలమయ్యే అవకాశం ఉంది. కాబట్టి దేవి ఉపాసన, ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణ చేయగలిగితే సర్వం శుభం. అలాగే శుక్రుడు మీకు రెండో ఇంటధిపతి, అలాగే భాగ్యాధిపతి. ఈయన వచ్చేసి మీకు కన్యారాశి వారికి ఆరులో ఉన్నాడు, వక్రంలో ఉన్నాడు. శత్రు రుణ రోగాలు పెంచే అవకాశం, కుటుంబ స్థానంలో కుటుంబంలో ఇంట్లో వారి మధ్యన గొడవలు అవన్నీ జరగడానికి కొంత ఆస్కారం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మీకు కన్యారాశి వారికి మూడో ఇంటి అధిపతి అష్టమాధిపతి అయినటువంటి కుజుడు వక్రించి మీకు ఈయన లాభంలో ఉన్నాడు, నీచలో పడిపోయి పెద్దగా యోగించే అవకాశాలు కనిపించట్లేదు. హెల్త్ రికవర్ కావాల్సినటువంటి పీరియడ్ కాబట్టి ఈ పీరియడ్లో మీరు చాలా శుక్ర శుభప్రదంగా దృష్టి నిలిపి చేసుకోవాల్సిన పనులు ఇవన్నీ. నెక్స్ట్ మీకు శని భగవంతుడు పంచమాధిపతి షష్టాధిపతి వక్రం వదిలాడు. పంచమాధిపతి కాబట్టి సంతానం గురించి, సంతాన విషయం. అలాగే సప్తమాధిపతి షష్టాధిపతి శత్రు రుణ రోగ స్థానం, శత్రు రుణ రోగ ఒత్తిళ్ళు అధికంగా ఉంటాయి. అలాగే జీవితంలో పిల్లలకు కానీ మీకు కానీ మ్యారేజ్ విషయాలలో కావచ్చు, వారి ఎడ్యుకేషన్ కావచ్చు, వాళ్ళ లైఫ్ ఫ్యూచర్ కావచ్చు, మీకు బాధను కలిగిస్తుంది. రాశి వారికి తీసుకుంటే మాయామాలవ రాగాన్ని ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి వచ్చే గానం చేయబడ్డ మాలామాల మాల మాలయ రాగాన్ని మీరు వినేసి చెవులలో ఇయర్బడ్స్ పెట్టుకొని చక్కగా రిలాక్స్డ్గా కూర్చొని దేవుని ముందైనా లేదా బెడ్ పైన పడుకొని ఆ రాగం అలా వినండి, మీకు చాలా వరకు చైతన్యం వస్తుంది.